కర్మని ఎవడు తప్పించలేడు. కానీ ninety nine point nine nine percent safe secure అవ్వచ్చు. ఒక నలుగురున్న ఒక ఫ్యామిలీ ఫార్చునర్ కార్ లో నూట యాభైలో వెళ్తుంది. జస్ట్ ఇమాజిన్, నూట యాభైలో వెళ్తున్న కార్ పంచర్ అయింది, ఏమైతుంది? బ్లాస్ట్, పల్టీలు కొడుతుంది. ఎవడైనా బ్రతికే ఛాన్స్ ఉందా? కానీ ఆ నలుగురికి నలుగురు సబ్జెక్ట్ ఫాలో అవుతున్నారు. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, పంచభూతాల బ్లెస్సింగ్స్ ఉన్నాయి, ప్రకృతి ఆశీర్వాదం ఉంది. ఏమైందో తెలుసా? పంచర్ అయింది, కానీ ఎవరికి ఏమీ జరగలే. ఆ పక్కనే పంచర్ షాప్ ఉంది. That is అహం బ్రహ్మ. మీరు పుట్టినప్పటి నుండి టిల్ డేట్ ఈ రోజు వరకు మీరు బాధపడుతున్న ప్రతి అంశము మీ కంటి ముందు కనిపిస్తా ఉంది. రిపీటెడ్ గా రిపీటెడ్ గా రిపీటెడ్ గా. మన అనుకున్న వాళ్ళు మీరు లాస్ అయ్యి ఉంటారు, ఆ లాస్ మీ కంటి ముందు కనిపిస్తా ఉంది. తెలియకుండా చాలా ఎమోషనల్ అవుతున్నారు. గుర్తు పెట్టుకోండి, ఎప్పుడైతే మీరు ఆచరణ చేస్తారో ఏదో ఒక రోజు ఆచార్యులై కూర్చుంటారు. ఎప్పుడైతే మీరు ఆచరణ చేస్తారో భగవంతుడి యొక్క ఆశీర్వాదాలు పొంగి పొరులుతాయి.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
ఈ ఉగాది తర్వాత నుండి మీ రాశి ఫలాలు ఎలా ఉన్నా సరే, మీకు ఎలాంటి దోషాలు ఉన్నా సరే, ఎలాంటి శని నడుస్తా ఉన్నా సరే, దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఒక్క గురుగ్రహం మీ యొక్క గురుశక్తి బలపరుచుకుంటే వెయ్యి ఏనుగుల బలంతో సమానం. ఎలాంటి దోషాలున్నా మీ యొక్క గురుగ్రహాన్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటే డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, బంగారం, వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి అన్నీ ఆకర్షించవచ్చు. మళ్ళీ చెప్తున్నాను, వెయ్యి ఏనుగుల బలం అని చెప్తా ఉన్నాను. ముఖ్యంగా విశ్వజ్ఞానం ఆచరిస్తున్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంటేజ్ నవగ్రహాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవన్నీ విశ్వంలో భాగమే. మరి మీకున్న గురు గ్రహం యొక్క శక్తి తక్కువ ఉంటే ఆ సంకేతాలు ఏంటి? If in case తక్కువ ఉంటే దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడం ఎలా? పన్నెండు రాశుల వారు కూడా ఈ గురుగ్రహాన్ని గురించి తెలుసుకొని గురుగ్రహం యొక్క శక్తిని పెంచుకుంటే రెండు వేల ఇరవై ఐదు మీదే, ఈ ఉగాది తెలుగు నూతన సంవత్సరం మీదే రాసి పెట్టుకోండి. దీనికి రిలేటెడ్ అయిన నిగూఢంగా దాగి ఉన్న విశ్వ జ్ఞానాన్ని ఈ వీడియోలో రివ్యూ చేయబోతా ఉన్నాం. Stay tune. Thank you God, thank you universe. Hari Om తత్సత్. ఓం నమో హిమాలయ, ఓం శ్రీ గంగాయ నమః, ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయ నమః, ఓం సం శనీశ్వరాయ నమః. అనంత బ్రహ్మాండానికి పంచభూతాలకి నా సర్వదా కృతజ్ఞత. అహం బ్రహ్మాస్మి, my identity is cosmos. ఆత్మ నమస్కార్. నేను మీ శ్రీ వైబ్రెంట్ వంశీ. I hope మీరందరూ సేఫ్ అండ్ సెక్యూర్ లైఫ్ని లీడ్ చేస్తున్నారని మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను.
ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మాట్లాడబోతా ఉన్నాం. అందరూ శ్రద్ధగా వినాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇన్ అడ్వాన్స్ తెలుగు ప్రజలందరికీ అహం బ్రహ్మాస్మి ఫ్యామిలీ తరపు నుండి, ముఖ్యంగా నా తరపు నుండి, నా టీం తరపు నుండి తెలుగు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ సంపూర్ణ ఆరోగ్యంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో అద్భుతమైన జీవితాన్ని గడపాలని మనస వాచ కర్మన అనంత బ్రహ్మాండానికి ప్రాధేయపడతా ఉన్నాం. So in advance happy Ugadi to all of you. ఒక ఇంపార్టెంట్ అప్డేట్ శ్రద్ధగా వినండి. This video is very important. మన అనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకో చెప్తాను, శ్రద్ధగా వినండి. మనకి నవగ్రహాల గురించి ఐడియా ఉంది. అండ్ ఉగాది తర్వాత నుండి చాలా ప్లానెటరీ యాక్షన్స్ జరుగుతూ ఉన్నాయి, పెను మార్పులు జరగబోతా ఉన్నాయి. ముఖ్యంగా తీసుకుంటే ఈ ఉగాది తర్వాత నుండి అందరికీ శుభమే జరుగుతుంది. అందరికీ, అన్ని రాసుల వరకు శుభమే జరుగుతుంది. ఒక్క విషయంలో మీరు జాగ్రత్త పడితే గనక, ఎంత శని నడుస్తా ఉన్నా, జాతక రీత్యా ఎలాంటి దోషాలున్నా సరే, యాజ్ పర్ ఆస్ట్రాలజీ ప్రకారం ఎలాంటి దోషాలున్నా, ఎలాంటి బ్యాడ్ టైం ఉన్నా, ఎలాంటి శని నడుస్తా ఉన్నా, ఒక్క గురుగ్రహం స్ట్రెంగ్త్ మీరు చేసుకోగలిగితే, గురు బలం మీకుంటే, గురు గ్రహం యొక్క ఆశీర్వాదాలు ఉంటే వెయ్యి ఏనుగులు బలం అని నొక్కి ఒక్క నుంచి మీ అందరికీ గుర్తు చేస్తాం. దీన్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది? మీ జాతకం ఎలా ఉన్నా, మీ రాసులు ఎలా ఉన్నా, మీ రాజపూజ్యం ఎలా ఉన్నా, మీ అవమానం, మీ సంపాదన ఎలా ఉన్నా, ఎలాంటి శని దోషాలు నడుస్తా ఉన్నా, గుడ్ టైం ఉన్నా, బ్యాడ్ టైం ఉన్నా, పన్నెండు రాసుల వారు కూడా గురు గ్రహానికి సంబంధించి కొన్ని రెమెడీస్ ఫాలో అయితే, గురు గ్రహానికి సంబంధించి గురు గ్రహాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడం కొరకు మీరు కొన్ని పనులు చేయగలిగితే, అది చేస్తూ మేనిఫెస్టేషన్ చేయగలిగితే తెలుగు నూతన సంవత్సరం మీదే రాసి పెట్టుకోండి. అహం బ్రహ్మాస్మి ఫ్యామిలీ వాళ్ళది వెరీ వెరీ ఇంపార్టెంట్. చెప్తున్నాను కదా, ఒక్క గురుగ్రహం స్ట్రెంగ్తన్ అయితే భగవంతుడి ఆశీర్వాదం ఉన్నట్టే. అసలు గురుగ్రహం వల్ల మీకేంటి బెనిఫిట్స్? Name, fame, recognition. ముఖ్యంగా బంగారం కొంటారు, పెళ్ళిళ్ళు అయితే పిల్లల ఇష్యూస్ సార్ట్ అవుట్ అవుతాయి, డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, వైభవం, వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, బంగారం, పంచలోహాలు ఇంట్లోకి వస్తాయి, అష్టైశ్వర్యాలు గృహంలోకి వస్తాయి. ఒక్క గురుగ్రహం స్ట్రెంగ్తన్ అయిపోతే చాలు. మరి అలాంటి గురుగ్రహాన్ని పన్నెండు రాసుల వారు స్ట్రెంగ్తన్ చేసుకోవడం ఎలా? ముఖ్యంగా ఈ ఉగాది నుండి, ఈ మార్చి ముప్పయో తారీఖు తర్వాత నుండి నేను చెప్పిన స్పిరిచువల్ రెమెడీస్ మీరు ఫాలో అయితే ప్రెట్టి ఈజీ అండి. వేల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు, వందల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. సింపుల్ రెమెడీస్ నేను చెప్పినట్టు మీరు ఫాలో అవ్వండి, మీరు మీ గురుగ్రహం స్ట్రెంగ్తన్ అవుతుంది. ఒక్క గురుగ్రహం స్ట్రెంగ్తన్ అయితే ఎవ్రీథింగ్ చేంజెస్, అలా గ్రహాలు తిరగబడతాయి. దైవశక్తి మీకు ఫేవరబుల్గా ఉంటుంది, విశ్వశక్తి ఫేవరబుల్గా ఉంటుంది. అది కాకుండా మీ శరీరంలో ఉన్న జీవశక్తి, విశ్వశక్తి, దైవశక్తి యాక్టివేట్ అవుతుంది through which manifestation piece of cake.
ముఖ్యంగా universal subject, law of attraction, law of vibration, law of visualization, the principles of the universe, the laws of the యూనివర్స్ని follow అవుతున్న వాళ్ళకి మీకు చెప్తా ఉన్నా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది. శ్రద్ధగా వినండి. పాయింట్ నెంబర్ వన్, ఏమి చేయాలంటే గురు శక్తి పెరగాలి అంటే అందరూ కూడా ఎల్లో కలర్ వస్త్రాల్ని ఎక్కువ ధరించడానికి ప్రయత్నించండి ఉగాది తర్వాత నుండి. ముఖ్యంగా లక్షవారం ఎల్లో కలర్ వస్త్రాన్ని ధరించడానికి ప్రయత్నించండి. ఎల్లో కలర్ కర్చీఫ్ని క్యారీ చేయడానికి ప్రయత్నించండి. పాయింట్ నెంబర్ టూ, ఈ ఉగాది తర్వాత నుండి అందరూ కూడా పసుపు బొట్టుని ధరించండి తిలకంలో. ఎయిదర్ గంగాజలంలో కలిపి, ఆర్ ఎల్స్ పాలులో కలిపి, ఆర్ ఎల్స్ రోజ్ వాటర్లో కలపచ్చు. పసుపు బొట్టు తిలకంగా ధరించండి. గురు శక్తి స్ట్రెంత్ అవుతుంది, గురు బలం స్ట్రెంత్ అవుతుంది. వీలైనంత బంగారం ధరించండి. పంచలోహాలు ఒంటి మీద ఉండాలి. వెండి ధరిస్తే ఒక ఒక బెనిఫిట్, రాగి ధరిస్తే ఒక బెనిఫిట్, బంగారం ధరిస్తే ఒక బెనిఫిట్. బంగారం ఆయుర్దాయాన్ని పెంచుద్ది, ఆయుష్ను పెంచుద్ది. పంచలోహాలు కూడా భూమి అనే గ్రహంలో న్యాచురల్గా ఆవిర్భవించినవి. న్యాచురల్గా ఆవిర్భవించిన ప్రతి వాటికి ఒక శక్తి ఉంది. సైన్స్ ప్రూవ్ చేసింది two hundred years back, everything is energy, energy is everything. Sanatana ధర్మం ఎప్పుడో చెప్పింది, సృష్టి ఆవిర్భవించినప్పుడే చెప్పింది, ఈ భూగ్రహంలో అనంత బ్రహ్మాండంలో న్యాచురల్గా ఆవిర్భవించిన ప్రతి రాయికి రప్పకు ఒక శక్తి ఉంటుంది. Everything is energy, everything carries energy. So బంగారం ధరించండి, గురుశక్తి పెరుగుతుంది. ఎల్లో కలర్ బొట్టుని ధరించండి, ఎల్లో కలర్ కర్చీఫ్ని యూజ్ చేయండి. అండ్ లక్షవారం రోజు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసి అందులో గురుగ్రహానికి పసుపు రంగు యొక్క ఫ్లవర్స్ని ఆఫర్ చేయండి. పసుపు రంగు వస్త్రాన్ని ఆఫర్ చేయండి, చాలా మంచి జరుగుతుంది. Try to understand. And లక్షవారం రోజు ఎల్లో కలర్ బనానాస్ గోమాతకి ఇవ్వండి. అండ్ శని ఆదివారాలు గోవుకి సేవ చేయండి. ఒక్కొక్క పని చేస్తే, ఒక్కొక్క రెమెడీ చేస్తే ఒక్కొక్క గ్రహం స్ట్రెంగ్తన్ అవుతుంది. కానీ నవగ్రహాలు స్ట్రెంగ్తన్ అవ్వాలి అంటే గోమాత, గోమాతకి సేవ చేయాలి. ముక్కోటి దేవతలు గోమాతలో ఉంటారని మనందరికీ తెలుసు. నవగ్రహాలు స్ట్రెంగ్తన్ అయితే గోసేవ చేయడం ద్వారా గ్రాస్ తినిపించండి. ఆ గోమాత టెయిల్కి పసుపు కుంకుమ రాయండి, ప్రే చేయండి. ముక్కోటి దేవతలు అనంత బ్రహ్మాండ విశ్వమే అందులో ఉందనుకొని ప్రేయర్ చేయండి. గ్రాస్ తినిపించండి, చాలా మంచిది. ఎల్లో కలర్ థ్రెడ్ లక్షవారం రోజు ధరించండి. ఉగాది తర్వాత లేదా ఉగాది రోజు, లక్షవారం రోజు లేదా ఉగాది రోజు ఎల్లో కలర్ థ్రెడ్ని ధరించి క్యారీ చేయండి. గురుబలం బ్రహ్మాండంగా స్ట్రెంగ్తన్ అవుతుంది. అండ్ దత్తాత్రేయ స్వామికి ప్రార్థించండి. అన్ని రాసుల వారు ఇది మీరు ఫాలో అవ్వండి. ఈ ఇవి ఫాలో అవ్వడం ద్వారా మీ యొక్క గురుగ్రహం స్ట్రెంగ్తన్ అవుతుంది. గురుగ్రహం స్ట్రెంగ్తన్ అవ్వడం ద్వారా నేమ్, ఫేమ్, రికగ్నిషన్, డబ్బు సంపాదన, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, పెళ్ళిళ్ళ ఇష్యూ ఉంటే పెళ్ళిళ్ళ ఇష్యూ సార్ట్అవుట్ అవుతుంది. పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలిగే స్కోప్ ఉంటుంది. ముఖ్యంగా బంగారం కొంటారు.
గురు గురు స్ట్రెంత్ తక్కువ ఉంది అంటేనే బంగారం ఇంటి నుండి వెళ్ళిపోద్ది అని అర్థం. గురు స్ట్రెంత్ అయిందంటే ఇంటికి బంగారం వస్తుంది అని చెప్ప చెప్పొచ్చు చెప్పొచ్చు కదా, హండ్రెడ్ అండ్ పర్సెంటేజ్ అవుతుంది. అన్ని రాసుల వారు పన్నెండుకి పన్నెండు రాసుల వారు ఇది ఫాలో అవ్వండి. ఇది ఫాలో అవ్వడం ద్వారా మీ గురుశక్తి స్ట్రెంత్ అవుతుంది, గురు గ్రహం స్ట్రెంత్ అవుతుంది. విత్ this manifestation peaks, చెప్తున్నాను కదా, peaks peaks peaks, very important. ఓం ద్రాం దత్తాత్రేయ నమః, దత్తాత్రేయుడి యొక్క బీజమంత్రం వీలైనంత వరకు చాంటింగ్ చేయండి. ముఖ్యంగా లక్షవారం రోజు చాంటింగ్ చేయండి. గురు స్వరూపాలు కదా దత్తాత్రేయుడు. ఓం ద్రాం దత్తాత్రేయ నమః, గురుశక్తి అలా ఆశీర్వదిస్తాడు. ఇంకంతా మీకు గ్రీన్ ఫ్లాగ్, ఎక్కడికి వెళ్ళినా మీదే మీదే పై చేయి అవుతుంది. రిజల్ట్ హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చి తీరుతుంది. అండ్ ఏదైనా ఒక మంచి పని మొదలెట్టబోతున్నారు, ఒక కొత్త కార్యం స్టార్ట్ చేయబోతా ఉన్నారు. ఆ కార్యం స్టార్ట్ చేసే ఎగ్జాక్ట్గా ఎనిమిది రోజుల ముందు మీ ఇష్ట దైవానికి లేదా ఒక ఏదైనా ఒక టెంపుల్లో పసుపు ఆఫర్ చేయండి, దానం ఇవ్వండి. గురుగ్రహానికి ఎల్లో కలర్కి చాలా కాంబినేషన్ ఉంది, అందుకే ఎల్లోకి రిలేటెడ్ అన్నీ చెప్తా ఉన్నా. Try to understand. ఏదైనా ఒక కార్యం స్టార్ట్ చేస్తున్నారు, కరెక్ట్గా ఎనిమిది రోజుల ముందు కంటిన్యూస్గా ఎనిమిది రోజులు పసుపుని మీ చేతులతో మీరు ఏదైనా టెంపుల్లో ఆఫర్ చేయండి, మీ ఇష్టదైవానికి ఆఫర్ చేయండి. ఏదైనా టెంపుల్లో పసుపు ఎనిమిది రోజులుగా కంటిన్యూ ఇచ్చి నైన్త్ డేని మీరు వర్క్ స్టార్ట్ చేయండి, హండ్రెడ్ పర్సెంటేజ్ అవుతుంది. Yellow colour leads to abundance, success, డబ్బు, ధనాకర్షణ హెల్ప్ అవుతుంది. అందుకే ఎల్లో పేపర్ మీద రెడ్ పెన్తో రాయమని చెప్తా ఉంటారు. ప్రతిదానికి లెక్క ఉంది. These are the powerful spiritual remedies. Hundred percentage follow అవ్వాలా. అండ్ ఒక two important updates. Point number one, ఇమ్మీడియట్గా యూనివర్సల్ బ్లెస్సింగ్స్ అందరూ పొందాలనుకుంటే కామెంట్స్లో ట్రిపుల్ ఎయిట్ అని టైప్ చేయండి. అబుండెన్స్కి సంకేతం ఎయిట్ అనే నెంబర్ ఇన్ఫినిటీ, అబుండెన్స్కి సంకేతం. ట్రిపుల్ ఎయిట్ అని టైప్ చేయండి. I'm blessed అని టైప్ చేయండి. అహం బ్రహ్మాస్మి అని టైప్ చేయండి. Thank you God, thank you universe అని టైప్ చేయండి. ఇమ్మీడియట్గా యూనివర్సల్ బ్లెస్సింగ్ స్టార్ట్ అవుతాయి. అండ్ విశ్వజ్ఞానానికి సంబంధించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్స్లో టైప్ చేయండి. నా పిఆర్ టీం నా వరకు తీసుకొస్తారు. వాటికి నిగూఢంగా దాగి ఉన్న విశ్వజ్ఞానాన్ని జోడించి మీకు అందిస్తాను అని చెప్పి నేను ప్రామిస్ చేస్తున్నాను. అండ్ ఈ ఉగాది తర్వాత నుంచి ఎవరికి తిరగలేదు, రాసి పెట్టుకోండి, అంతా శుభమే. ఎలాంటి దోషాలు ఉన్నా ఇవి ఫాలో అవ్వండి, ఎలాంటి శని నడుస్తూ ఉంది ఇది ఫాలో అవ్వండి, ఇంకా తిరుగులేదు. దీనికి మీ మేనిఫెస్టేషన్ తోడైతే మీకు తిరుగులేదు. రాసి పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు మనదే spiritual year, trail blazers year, snake year అంటాం, తిరుగులేదు ఇంకా. అండ్ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అన్న ఆలోచన కలిగి ఉన్న వ్యక్తులకి మాత్రమే గాడ్ బ్లెస్సింగ్స్, యూనివర్స్ బ్లెస్సింగ్స్ పొందే అర్హతని పొందుతారు. నేనే బాగుండాలి అనుకున్న వాడికి ఆశీర్వాదాలు పొందే అర్హత లేదు.
కాబట్టి ఈ వీడియో లింక్ని వీలైనంత మందికి షేర్ చేయండి. మన ఫ్యామిలీస్కి, మన వాట్సాప్ గ్రూప్స్లో, మన వాట్సాప్ స్టేటసెస్లో నలుగురికి షేర్ చేయండి. మంచిని పంచడంలో తప్పే లేదు. అండ్ ఒక ఇంపార్టెంట్ అప్డేట్, తెలుగు నూతన సంవత్సరం స్టార్ట్ అయిపోతా ఉంది. సో ఈ తెలుగు నూతన సంవత్సరంలో మేనిఫెస్టేషన్ ద్వారా ఏదైనా సాధించాలి అంటే ఎలా? సింపుల్. పంచభూతాలంటేనే యూనివర్స్. పంచభూతాలకి సంబంధించి మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ని మీరు నేర్చుకుంటే జాబ్ మేనిఫెస్టేషన్ చేయొచ్చు, కెరియర్ మేనిఫెస్టేషన్ చేయొచ్చు, బిజినెస్ మేనిఫెస్టేషన్ చేయొచ్చు, మ్యారేజ్ మేనిఫెస్టేషన్ చేయొచ్చు. కమింగ్ టూ టు ఫైవ్ ఇయర్స్లో మీ అందరికీ సొంత విల్లాస్ కూడా ఉంటాయి. సబ్జెక్ట్ని పట్టుకోండి. అనంత విశ్వజ్ఞానాన్ని నిజ జీవితంలో ఆచరణలో పెట్టి ఫెయిల్ అయిపోయిన వ్యక్తి భూప్రపంచంలో లేడు. If in case తన ఆచరణలో ప్రాబ్లం ఉంటే, తన చేసే సాధన, సత్సంగం, సేవలో తప్పు ఉంటే గనక. అపార్ట్ ఫ్రమ్ that సబ్జెక్ట్ని ఫాలో అయిన ప్రతి వ్యక్తి ఉన్న స్థాయి నుంచి అత్యున్నత శిఖరాలకి చేరుకుంటున్నారు. You can take any celebrity, సీక్రెట్గా ఫాలో అవుతుంది అహం బ్రహ్మాస్మినే. కెమెరా ముందు చెప్పేస్తా ఉన్నా ఓపెన్గా. సీక్రెట్గా ఫాలో అవుతుంది manifestation, law of attraction, law of vibration, law of visualization, meditation, prayers, silence, fasting, సత్సంగం, సేవ, మంత్ర, తంత్ర, యంత్ర, ఇవే ఫాలో అవుతున్నారు సైలెంట్గా. ఎవడు చెప్పడు బయటికి. ఓపెన్గా చెప్తా ఉన్నా, యాజ్ పర్ ప్రోటోకాల్ నేమ్స్ చెప్పొద్దు, బట్ ఓపెన్గా చెప్తా ఉన్నా, హైలీ సక్సెస్ఫుల్ పీపుల్ సీక్రెట్గా ఫాలో అవుతున్న సీక్రెట్స్ ఇవి. వీలైనంత మంది సబ్జెక్ట్ని ఫాలో అవ్వండి. సో తెలుగు నూతన సంవత్సరంలో ఏదైనా ఆకర్షించడం ఎలా అని ఒక సెవెన్ డేస్ నూతన సంవత్సరానికి సంబంధించింది, తెలుగు నూతన సంవత్సరానికి సంబంధించింది, రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఒక seven days live classes conduct చేయబోతున్నాం. అది దైవ కార్యక్రమం, విశ్వ కార్యక్రమం. నేను మీరు అనుకోవడం వల్ల, నేను మీరు సంకల్పించడం వల్ల ఈ సెమినార్ జరగట్లేదు. దైవ నిర్ణయం విశ్వం ఆజ్ఞాపించింది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి ఏప్రిల్ ఏడో తారీఖు వరకు online Zoom calls morning five forty five six నుండి మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు ఈ ఏడు రోజులు కూడా క్లాసెస్ రికార్డింగ్స్ అయితే రికార్డ్ అవుతుంది. అటెండ్ అయిన వాళ్ళకి లైఫ్ లాంగ్ యాక్సెస్ ఇస్తున్నాం. దయచేసి కుటుంబ సమేతంగా అటెండ్ అవ్వడానికి ప్రయత్నించండి. మీరు మారితే మీ కుటుంబం మారుతుంది, మీ కుటుంబం మారితే మీ కుటుంబం చూసి ఇంకో కుటుంబం, ఇంకో కుటుంబం చూసి ఇంకో కుటుంబం. పేదవాడుగానే జీవితాంతం గడపాలని భగవద్గీతలో కానీ, బైబిల్లో కానీ, ఖురాన్లో కానీ రాసిలేదు. అంత దరిద్రంగానే బతకాలి అంటే మనిషి జన్మ ఇంకెందుకు? ఇంకేదో జన్మ పొంది ఉండొచ్చు కదా. మనిషి జన్మ పొందున్నాము అంటేనే అష్టైశ్వర్యాన్ని, భోగభాగ్యాన్ని, సిరి సంపదల్ని ఆస్వాదించడానికి మాత్రమే. కుబేరులు అవ్వడానికి అర్హత ఉంది, ఉన్నత శిఖరాలకు వెళ్ళడానికి యాక్సెస్ ఉంది. ప్రాస్పరిటీ is birth right అనేది ట్రూత్. అదే భగవద్గీత చెప్పింది, యద్భావం తద్భవతి. నీ ఆలోచన మారితే నీ జీవితం మారిపోయి. అదే బైబిల్ చెప్పింది, అదే ఖురాన్ చెప్పింది, అదే గౌతమ బుద్ధుడు కూడా చెప్పారు.
మరి ఇవన్నీ అట్రాక్ట్ చేయాలి. మేనిఫెస్టేషన్ గురించి మేజర్ సీక్రెట్స్. నువ్వు ఏదైనా కెరియర్గా సెలెక్ట్ చేసుకో, అది మూవీ ఇండస్ట్రీనా, రియల్ ఎస్టేటా, పాలిటిక్సా, జాబా, ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి, త్రూ మేనిఫెస్టేషన్ హండ్రెడ్ పర్సెంటేజ్ అవుతుంది. అది మనం ఈ సెవెన్ డేస్ క్లాసెస్లో లైవ్గా ట్రైన్ చేయబోతున్నాం. అలానే పవర్ఫుల్ మెడిటేషన్ టెక్నిక్స్ని రివ్యూ చేయబోతా ఉన్నాం. అండ్ కొన్ని సీక్రెట్ మంత్రాస్ ఇవ్వబోతా ఉన్నాం, కొన్ని సాక్రెడ్ జామెట్రీ సింబల్స్ ఇవ్వబోతా ఉన్నాం. ఆ సింబల్స్ ప్రొటెక్షన్, అబుండెన్స్ని అట్రాక్ట్ చేస్తుంది, నెగిటివిటీ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది ముఖ్యంగా తెలుగు నూతన సంవత్సరానికి సంబంధించి సెవెన్ డేస్ ప్రోగ్రామ్. ఈ సెవెన్ డేస్ నూతన సంవత్సరానికి సంబంధించిన సెవెన్ డేస్ ట్రాన్స్ఫర్మేషన్ ప్రోగ్రాంలో చెప్పబోయే విశ్వజ్ఞానం ఇప్పటివరకు ఎక్కడ చెప్పలేదు, క్లాసెస్లో కానీ వీడియోస్లో కానీ. న్యూ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతా ఉన్నాం. సో న్యూగా ఉండబోతుంది కాబట్టి మొన్న ఫిబ్రవరి నుండే రిజిస్ట్రేషన్స్ ఆల్రెడీ కన్ఫర్మ్ అయ్యాయి. డిఫరెంట్ కంట్రీస్ నుండి చాలామంది తెలుగు వాళ్ళు ఎన్రోల్ అయ్యి ఉన్నారు. అతి తక్కువ స్లాట్స్ ఉన్నాయి. సో ఇమ్మీడియట్గా స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఎన్రోల్ అవ్వండి. కలుద్దాం, అతి త్వరలో కలుద్దాం. Prayers, blessings and blessings to all of you. అనంత విశ్వ సంపద కటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్. సైనింగ్ ఆఫ్, అహం బ్రహ్మాస్మి. కలుద్దాం.
లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి మా మమ్మీ ప్రోగ్రామ్స్ అన్ని యూట్యూబ్ లో కానీ జూమ్ మీటింగ్స్ లో చూస్తూ ఉంటే నాకు అసలు అర్థమయ్యేది కాదు. ఇవాళ కూడా నేను ఇక్కడికి వచ్చానంటే because of my mom. అసలు ఫీ రిజిస్ట్రేషన్ చేసిందని కూడా చెప్పలేదు, డైరెక్ట్ మార్నింగ్ తీసుకొచ్చి ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోయింది. మమ్మీని చూస్తూ ఉంటే ఎవ్రీ డే అనిపించేది, ఏంటి ఈమె మరీ ఇంతలా ఇన్వాల్వ్ అయిపోతుంది, ఆఫీస్ నుంచి రాగానే ఇవే వీడియోస్ చూడడం కానీ నైట్ ఏదో చేసుకోండి అంత ఏదో పిచ్చిలేసిందేమో మమ్మీకి అనుకున్నా నేను ఒక సర్టెన్ టైంలో. కానీ ఇవాళ ఇక్కడికి వచ్చాక సార్ చెప్పిన మాటలు కానీ తన ఎనర్జీ లెవెల్స్ కానీ ఇవన్నీ చూసాక అనిపించింది మనం ఎంత లోలో ఉన్నాం, మా మమ్మీ ఎంత నాకన్నా ఎంత అడ్వాన్స్ లో ఉందనేది. సో నేను ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేశానని నేను అనుకుంటున్నాను. తను చెప్పినది ప్రతిదీ నేను ఫాలో అయ్యి ఇంకా తర్వాత మీటింగ్స్ కి కూడా అటెండ్ అవుతా అవ్వాలని అనుకుంటున్నాను. Thank you.